శ్రీమాత్రే నమః. చాలామంది వీడియోలు సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన నేను చేయబోయే మృగశిర, ఆరుద్ర, పునర్వసు నక్షత్రాల్లో పుట్టిన వారి గురించి ఇంతవరకు ఎవరూ చెప్పని రహస్య జీవితం గురించి మీకు తెలియజేస్తాను. మరి ఆ వీడియో నోటిఫికేషన్ రావాలంటే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు మిథున రాశి వారి ఆదాయ వ్యయాలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం, వివాహం, కళాకారులకు, రాజకీయ నాయకులకు ఆర్థిక జీవితం గురించి అలాగే పరిహారాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ జాతక ఫలితాలు కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే. మనకు ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అన్న విషయాలు మీ జాతక చక్ర పరిశీలన ద్వారా తెలుస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ద్వారా తెలుసుకుని వాటికి తగ్గ పరిహారాలు చేసుకోవడం వలన ఆ చెడు ప్రభావం తగ్గుతుంది. మృగశిర మూడు నాలుగు పాదాల వారు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల వారు మిథున్ రాశికి చెంది ఉంటారు. వీరి ఆదాయం పద్నాలుగు, వ్యయం నాలుగు, అవమానం రెండు, రాజపూజ్యం మూడు. ఈ రాశి వారికి గురువు మే పదిహేను నుండి జన్మరాశి యందు సువర్ణమూర్తిగాను, శని సంవత్సరమంతా దశమ స్థానముందు తామ్రమూర్తిగాను సామాన్య ఫలితాలను ఇస్తాయి. రాహుకేతువులు వరుసగా మే పద్దెనిమిది నుండి సంవత్సరమంతా భాగ్యమున తృతీయ స్థానములందు లోహమూర్తిగాను సామాన్య ఫలితాలను ఇస్తాయి. ఈ రాశి వారికి జన్మ గురుని సంచారం చేత ఆత్మవిశ్వాసం, ఉత్సాహం పెరుగుతుంది. కొత్త విషయాలు తెలుసుకోవటానికి ఉత్సుకత చూపిస్తారు. విద్యార్థులు కొత్త విషయాల్లో పట్టు సాధిస్తారు. అన్ని రకాల వృత్తుల వారు ఆదాయాన్ని పెంచడానికి ప్రత్యేక పథకాలను అనుసరిస్తారు. ఉద్యోగస్తులకు పదోన్నతి లభిస్తుంది. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. పుత్ర సంతానం, జీవిత భాగస్వామి, తండ్రి పూర్వీకుల ఆస్తి మొదలైన విషయాలు అనుకూలత కలుగుతుంది. ఆధ్యాత్మికత వెల్లివిరుస్తుంది. జన్మ గురువు చేత మీ స్వభావంలో సహనం మరింత స్థిరత్వాన్ని పెంచుతుంది. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరిగి అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు వృత్తి ఉద్యోగాల్లో గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో విపరీతమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులకు విద్యలో విజయం సాధిస్తారు. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తుల సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. జన్మరాశిలో గురువు సంచరించడం వల్ల ముఖవర్చస్సు పెరిగి ప్రత్యేక ఆకర్షణ ఉంటుంది. విద్యార్థులు చదువులో విజయం సాధిస్తారు. వీరి వైవాహిక జీవితం ఆనందమయంగా ఉంటుంది. వ్యాపారంలో మంచి పురోగతికి అవకాశం ఉంటుంది. ధార్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. అక్టోబర్ మాసంలో ధన సంబంధ సమస్యలను అధిగమిస్తారు. డిసెంబర్ మాసంలో స్వల్ప ఆరోగ్య సమస్యలకు గురి అవుతారు. వ్యాపారంలో కొద్దిపాటి ఒడిదుడుకులు కలుగుతాయి. మిథున రాశి వారికి శని భాగ్య రాజ్యాధిపతి మార్చి నెలాఖరులో మీనరాశిలోకి అంటే దశమ స్థానంలో శని సంచారం వలన మీ కోరికలు నెరవేరుతాయి. పనులన్నీ విజయవంతమవుతాయి. దశమ స్థాన సంచారం గతుడైన శని కృషి, పట్టుదల, సాధన మొదలగు అంశాలను ప్రభావితం చేస్తుంది. అధికారాన్ని ఇస్తుంది. ఖర్చులు తగ్గుతాయి. ఉద్యోగస్తులపై అధికారులకు అండగా ఉండి కట్టుబడి ఉంటాయి. మీ తల్లిదండ్రులు అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది. మీరు మీ జీవిత భాగస్వామితో మంచి సంబంధాన్ని కొనసాగించడంపై దృష్టి పెట్టాలి. వారసత్వంగా సంక్రమించవలసిన ఆస్తి మీకు దక్కుతుంది. మాటలు అదుపులో ఉంచుకోవడం మంచిది. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. సంతానానికి వివాహాది శుభయోగాలు కలుగుతున్నాయి. కుటుంబంతో ఆనందంగా గడపగలగడం, తండ్రి తరపు వారితో సంబంధ బాంధవ్యాలు పెంచుకోవడం, తీర్థయాత్రలకు వెళ్ళడం, వ్యాపారస్తులకు భాగస్వామ్య వ్యాపారాలు కలిసి రావడం, ఇటువంటివన్నీ జరిగే అవకాశాలు విపరీతంగా ఉన్నాయి. ఉమ్మడి వ్యాపారాలు కలిసి వస్తాయి. తృతీయ స్థానంలో కేతువు సంచారం అనుకూలంగా ఉంటుంది. ధైర్యం, పరాక్రమం పెరుగుతుంది. మీరు ప్రతి పనిని పూర్తి నిజాయితీతో కష్టపడి చేస్తారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొని ఆనందాన్ని అనుభవిస్తారు. ఈ సంవత్సరం ఉద్యోగులకు అన్ని విధాలుగా లాభిస్తుంది. పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నవారికి ప్రమోషన్తో కూడిన బదిలీలు, ప్రత్యేకమైన గుర్తింపు, ప్రైవేటు కంపెనీల యందు పనిచే వారికి యాజమాన్యం యొక్క మన్ననలు పొంది లాభాలు పొందుతారు. ప్రత్యేకమైన హోదాతో మరొక కంపెనీకి మారతారు. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉద్యోగం లభిస్తుంది. జీవితంలో స్థిరత్వం పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం పర్మనెంట్ అవుతుంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ప్రజల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. అధిష్టాన వర్గంతో మైత్రి మిమ్మల్ని గుర్తించి పార్టీలో ఏదో ఒక పదవిలో ఇస్తారు. మీరు చేయవలసిన పనుల వలన మీ పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. ధనము కూడా మంచినీళ్ల వలె ఖర్చు చేస్తారు. ఏదో ఒక నామినేటెడ్ పదవి లభిస్తుంది. ఎన్నికల్లో పోటీ చేసిన మంచి మెజారిటీతో విజయం సాధిస్తారు. ఈ సంవత్సరం కళాకారులకు గురుబలం అంతంత మాత్రమే. సప్తమ రాజ్యాధిపతి జన్మంలో ఉండటం చేత వీరికి అంత అనుకూలంగా ఉండదు. శ్రమకు తగ్గ ఫలితం ఉండదు. నూతన అవకాశాలు చేజారిపోతాయి. మీకు రావాల్సిన అవార్డులు చివరి నిమిషంలో ఇతరులకు వెళ్ళిపోతూ ఉంటాయి. టీవీ సినిమాల్లో ఉన్నవారికి విజయాలు ఉండవు.
ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారస్తులకు యోగకాలమే అని చెప్పవచ్చు. పట్టిందల్లా బంగారమా అన్నట్లుంటుంది. హోల్సేల్, రిటైల్ వ్యాపారస్తులకు లాభమే. మంచి వ్యాపారాలు జరిగి లాభాలు పొందుతారు. నూతన వ్యాపారాలకు శ్రీకారం చుడతారు. జాయింట్ వ్యాపారస్తులకు బాగుంటుంది. బిల్డింగ్ నిర్మాణంలో ఉన్నవారికి, నూతన కాంట్రాక్టుదారులకు లాభదాయకంగా ఉంటుంది. సరుకులు నిల్వ చేయు వారికి లాభాలు ఉంటాయి. బంగారం, వెండి వ్యాపారస్తులకు బాగుంటుంది. ఈ సంవత్సరం విద్యాకారకుడు జన్మస్థానంలో సంచారం వల్ల విద్యార్థులకు జ్ఞాపక శక్తి తగ్గుతుంది. ఊహించని మార్కులు రావు కానీ ఉత్తీర్ణత పొందుతారు. Engineering, medical, B E D, LAWCET, ACET మొదలగు ఎంట్రన్స్ పరీక్షల యందు మంచి ర్యాంకులు పొందలేక కోరుకున్న చోట్ల సీట్లు పొందలేకపోతారు. విదేశీ చదువులు రాణించవు. వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలిస్తాయి. అధిక దిగుబడి పొందటం వల్ల ఆర్థికంగా స్థిరపడతారు. రుణాలు తీరతాయి. ప్రభుత్వ సహాయం అందుతుంది. కౌలుదారులకు అనుకూలమే. వాణిజ్య పంటలు, పండ్ల తోటల వారికి విపరీత లాభాలు వస్తాయి. గృహ నిర్మాణాలు చేస్తారు. చేపలు, రొయ్యలు చెరువులు చేయువారికి కూడా విశేషంగా లాభిస్తుంది. ఆనందంతో ఉంటారు. కోళ్ల ఫారమ్స్ వారికి అనుకూలం. స్త్రీలకు ఈ సంవత్సరం గృహబలం వలన మీ మాటకు ఎదురులేదు. కుటుంబంలో అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. ఉద్యోగాదులు చేయువారికి అధికారుల మన్ననలు, ప్రమోషన్లతో కూడిన బదిలీలు, విలువైన ఆభరణ ప్రాప్తి, స్థిరాస్తి మీ పేరుపై కొనుట. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. రాజకీయాల్లో ఉన్నవారికి పదవులు లాభిస్తాయి. గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ, పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతాయి. గతంలో భార్యాభర్తలు ఎడబాటుగా ఉన్నవారు ఈ సంవత్సరం తప్పక కలుస్తారు. నిరుద్యోగ స్త్రీ పురుషాదులకు ఉద్యోగం లభిస్తుంది. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు శని రాహుకేతువుల ప్రభావంచే అన్ని విధాలుగా యోగదాయకంగా సుఖ సంతోషాలతో సంఘంలో మంచి స్థితితో స్థిరత్వం పొందుతారు. చేసుకోవాల్సిన శాంతులు: ఈ రాశి వారికి నరఘోష, ఇతరుల ఈర్ష్య, అసూయ, ద్వేషం అధికంగా ఉంటుంది. మంగళ శనివారం నియమాలు పాటించి మీకు ఇష్టమైన రోజున మీ గ్రామంలో గల శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకుని శ్రీశైలంలో జాగరణ చేయండి. నరఘోష, నవగ్రహ శాంతి యంత్రాలు ధరించినా మంచిది. సర్వేజన సుఖినో భవంతు.